Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను పెసరపప్పు అండ్ రాగి పిండితో మీకు ఒక రెసిపీ తయారు చేసి చూపించబోతున్నాను. అదేంటో చూద్దాము. ముందుగా మనం పెసరపప్పు నీట్గా కడుక్కొని ఒక 2 or 3 hours బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న దీనిని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. రాగిపిండి ఊతప్పానికి కావలసిన ఐటమ్స్ ఏమేమో చూద్దాం ఫ్రెండ్స్. 2 టమోటాస్, ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఒక కప్పు నిండా వచ్చింది. అలాగే ఒక కప్పు రాగిపిండి. ఇవన్నీ రెడీ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా మనము ఆనియన్స్, టమోటాస్ కూడా కట్ చేసుకుందాము. ఒక కప్పు రాగిపిండి, అలాగే ఒక కప్పు పెసరపిండి ఇందులో వేసేసుకొని తగిన వాటర్ దీనిలో కలుపుకోవాలి. అలాగే ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ అయ్యేటట్టు చేసుకొని ఇది గట్టిగా దోశ కావాలంటే వేసుకోవచ్చు, లేదా పలచగా వేసుకోవాలంటే పలచగా కూడా రెడీ చేసుకోవచ్చు. పెసరపప్పు అండ్ రాగి పిండితో కలిపి ఊతప్పం మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము. తగిన సాల్ట్ కూడా దీనిలో వేసుకోవాలి, అది కూడా చూపిస్తాను మీకు. కొంతసేపు ఇది నాననిద్దాము. కొంతసేపు మూత పెట్టి సో ఓ 5 మినిట్స్ తర్వాత బాగా ఈ మిశ్రమము నానిపోయిన తర్వాత బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో కాస్త సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఊతప్పము మనము రాగి పిండితో కూడా చేసుకొని తింటే ఆరోగ్యానికి కూడా మంచిది. ఒకసారి మీరు ట్రై చేయండి.
దీనిలో కావాల్సిన టమోటా ముక్కలు, ఆనియన్ ముక్కలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. సో స్టవ్ ముట్టించుకొని మనం పాన్ పెట్టేసుకోవాలి. పాన్ బాగా వేడెక్కాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి దీని మీద. సో మొదట దోశ కంటే కూడా సెకండ్ దోశ బాగా వస్తుంది. ఫస్ట్ పోసేది మాత్రం ఇలాగే ఉంటుంది. దీని మీద టమోటా ముక్కలు, పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు కొంచెం వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. నెయ్యిని ఇష్టపడే వాళ్ళంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, అది మీ ఇష్టం. బాగా ఇరిగిపోతుంది. కొంచెం లావుగా పోసుకుంటే ఇరుక్కున్నా వస్తుంది ఫ్రెండ్స్, కొంచెం పలచగా పోసే లోపల దోశ ఇరిగిపోతుంది. కొంచెంసేపు కాలనిద్దాము. దోశ అయితే బాగా కాలిపోయింది, కాకపోతే కొంచెం పలచగా పోసే లోపల ఇరిగిపోయింది. రాగి పిండి కదా ఫ్రెండ్స్, అందుకని కొంచెం అతుక్కుపోయింది. ప్రాబ్లం అయితే ఏం లేదు.
బాగా క్రిస్పీగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. దీంట్లో పల్లీ చట్నీ వేసుకొని తినచ్చు, మీ ఇష్టం. టేస్ట్ అయితే సూపర్గా ఉంది.